అమెరికాలో భారతీయులు చిక్కుల్లో పడ్డారు. డొనాల్డ్ ట్రంప్ అధికారంలోకి వచ్చాక భారతీయులకి అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఆయన తీసుకుంటున్న వరుస నిర్ణయాలతోటి ఇండియన్స్ మీద ఒత్తిడి పెరుగుతోంది. అమెరికా కలలు ఒక్కొక్కటే కరిగిపోతున్నాయి. ట్రంప్ చర్యలేంటి, వాటి వల్ల భారతీయుల అమెరికా కలలు ఎట్లా ఛిద్రం కాబోతున్నాయి తెలుసుకుందాం. అక్రమ వలసల్ని ఉక్కు పాదంతో అణిచివేస్తాము అని ట్రంప్ అధికారంలోకి రావడంతో ప్రకటించాడు. ఆ మేరకి అక్రమ వలసదారుల మీద ట్రంప్ ప్రభుత్వం కొరడా ఝుళిపిస్తోంది. బైడెన్ ప్రభుత్వం ఈ విషయంలో చూసి చూడనట్టుగా వ్యవహరించేది. ఇప్పుడు పరిస్థితులు మారిపోయినాయి. దీంతో ఇప్పుడు అమెరికాలో అక్రమంగా ఉంటున్న భారతీయులకి ఊపిరి సలపనట్టయింది. అక్రమ వలసదారులతో కూడిన మొదటి విమానం అమెరికా నుంచి భారత్కి ఇవాళే వచ్చింది. అక్రమంగా అమెరికాలో ఉంటున్న 207 మంది భారతీయుల్ని American military aircraft C-17 aircraft Texas నుంచి ఇండియాకి తీసుకొచ్చింది. ఈ విధంగా చట్టవ్యతిరేకంగా అమెరికాలో ఉంటున్న భారతీయుల్ని ఫ్లైట్ ఎక్కించి ఇండియాకి పంపించి వేయడం చరిత్రలో ఇది తొలిసారి. ముందు ముందు అక్రమంగా అమెరికాలో ఉంటున్న ఇండియన్స్తో కూడిన ఫ్లైట్స్ ఇంకా చాలా రాబోతున్నాయి. అమెరికాలో అక్రమంగా ఉంటున్న 18,000 మంది భారతీయుల్ని మా పౌరులే అని చెప్పి ఇండియన్ ప్రభుత్వం గుర్తించింది. వీళ్ళందరినీ వెనక్కి తీసుకోవడానికి కూడా ఒప్పుకుంది. అందువల్ల ముందు ముందు అక్రమ వలసదారులతో కూడిన ఫ్లైట్స్ మరిన్ని అమెరికా నుంచి ఇండియా రాబోతున్నాయి. ప్యూ రీసెర్చ్ సెంటర్ అనే పరిశోధనా సంస్థ 2022లో వేసిన అంచనాల ప్రకారం 7,25,000 మంది భారతీయులు అమెరికాలో చట్టబద్ధమైన పేపర్లు లేకుండా ఉంటున్నారు. అమెరికా పొరుగు దేశాలైన మెక్సికో, ఎల్ సాల్వడార్ తర్వాత భారత్ నుంచే ఎక్కువ మంది అక్రమంగా అమెరికాలో ఉంటున్నారు. వీళ్ళందరినీ ట్రంప్ ప్రభుత్వం దశల వారీగా ఇండియాకి వెనక్కి పంపించడానికి సిద్ధమవుతోంది. అమెరికాలో ఉన్నత చదువుల కోసం వెళ్లే విద్యార్థులకు కూడా ట్రంప్ ప్రభుత్వం చేదువార్త తీసుకొచ్చింది. యుఎస్లో ఉన్నత చదువుల కోసం వెళ్లేవారి సంఖ్య రోజు రోజుకి పెరుగుతోంది. ప్రపంచంలోని మరే దేశం కన్నా ఇండియాయే ఎక్కువ మంది విద్యార్థులను అమెరికాకు పంపుతోంది. ఈ విషయంలో ఇప్పుడు చైనాని కూడా ఇండియా దాటేసింది. తాజా లెక్కల ప్రకారం పోయిన అకాడమిక్ ఇయర్లో 3,30,000 మంది ఇండియన్ స్టూడెంట్స్ అమెరికాలో ఉన్నత చదువుల కోసం వెళ్ళారు. ఇందులో తెలుగు రాష్ట్రాల నుంచే 56% మంది ఉన్నారని చెప్పి హైదరాబాద్లో ఉన్న యుఎస్ కాన్సులేట్ వివరాలను బట్టి తెలుస్తోంది. దీన్ని బట్టి ఏ స్థాయిలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల నుంచి అమెరికాకి చదువుల కోసం వెళ్తున్నారో అంచనా వేసుకోవచ్చు. అయితే ఇప్పుడు వీళ్ళంతా చిక్కులను ఎదుర్కొంటున్నారు. అమెరికాలో చదువుకోవడానికి F1 visa ఇస్తారు. ఈ వీసా నిబంధనల ప్రకారం విద్యార్థులు క్యాంపస్లో ఏమైనా ఉద్యోగ అవకాశాలు ఉంటే పనిచేసుకొని కొంత డబ్బు సంపాదించుకోవచ్చు.
Library assistant, teaching assistant, research assistant, department assistant ఇట్లాంటి ఉద్యోగాలు క్యాంపస్లో దొరుకుతాయి, అంటే విదిన్ the university. కానీ ఇవి కొన్నే ఉంటాయి. అమెరికాలో చదువుకోవటానికి, ఉండటానికి చాలా ఖర్చులు అవుతాయి. అమెరికన్ యూనివర్సిటీల్లో చదువుకోవటానికి ఏడాదికి 25 లక్షల రూపాయల నుంచి 50 లక్షల రూపాయల వరకు ఫీజులు కట్టాల్సి ఉంటుంది. రూపాయి బలహీనపడిన కొద్దీ ఈ భారం ఎక్కువ అవుతూ ఉంటుంది. అందువల్ల తప్పనిసరిగా ఇండియన్ స్టూడెంట్స్ క్యాంపస్ బయట పార్ట్ టైం ఉద్యోగాలు చేస్తారు. పెట్రోల్ బంకుల్లో, సూపర్ మార్కెట్లో, ఐస్ క్రీమ్ పార్లర్లో, రెస్టారెంట్లో, కన్వీనియన్స్ స్టోర్స్లో పార్ట్ టైం పనిచేసి ఎంతో కొంత సంపాదిస్తారు. ఎక్కువ మంది మొదటి సెమిస్టర్కి సరిపడా డబ్బులు కట్టి తర్వాత పార్ట్ టైం ఉద్యోగాల ద్వారా తమ ఖర్చులకు సరిపడా డబ్బు సంపాదించుకుంటారు. అయితే ఈ విషయంలో కూడా ఇప్పుడు ట్రంప్ ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తోంది. నిజానికి ఈ విషయంలో ట్రంప్ ప్రభుత్వం కొత్త ఆంక్షలేమీ తీసుకురాలా. నిబంధనల ప్రకారం F1 visa కింద క్యాంపస్ బయట పనిచేయకూడదు. అయితే బైడెన్ ప్రభుత్వం గతంలో ఈ విషయంలో చూసి చూడనట్టుగా వ్యవహరించేది. ట్రంప్ వచ్చాక ఈ నిబంధనల్ని తూచా తప్పకుండా అమలు చేస్తారు అనే భయం అందరికీ పట్టుకుంది. దీంతో అట్లా పనిచేసే విద్యార్థులు భయం భయంగా బతుకుతున్నారు. Immigration and customs enforcement, ICE అంటారు అక్కడ. ఆ డిపార్ట్మెంట్ అధికారులు ఎప్పుడు వస్తారో అని ఆందోళన పడుతున్నారు. ఉద్యోగాలు మానేస్తే గడవడం కష్టం, మానేయకపోతే వెనక్కి పంపిస్తారేమో అనే సంకటంలో ఊగిసలాడుతున్నారు. దీని ప్రభావం వల్ల ముందు ముందు అమెరికా వెళ్లే విద్యార్థుల సంఖ్య గణనీయంగా తగ్గే అవకాశం ఉంది. అమెరికాలో చదువు పూర్తి చేసుకున్న ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ ఉద్యోగం వెతుక్కోవడానికి ఏడాది నుంచి 3 సంవత్సరాల పాటు అక్కడ ఉండటానికి, అంటే అమెరికాలో ఉండటానికి ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ OPT అంటారు. OPT visa వీలు కల్పిస్తుంది. సాధారణ చదువులకైతే ఏడాది పాటు, science, technology, engineering or math STEM అంటారు. స్టెమ్ విద్యార్థులకైతే 3 ఏళ్ల పాటు అమెరికాలో చదువు తర్వాత ఉండిపోవడానికి అవకాశం ఉంటుంది. భారతదేశం నుంచి, మరీ ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల నుంచి అమెరికా వెళ్ళే విద్యార్థులు చదువు పూర్తయిన తర్వాత అక్కడే ఉద్యోగం కోసం అన్వేషిస్తారు. ఇందుకోసం వెంటనే OPT visa తీసుకుంటారు. 3 ఏళ్లలోగా ఏదో ఒక ఉద్యోగం సంపాదించి H1B visa పొందాలి. ఉద్యోగం వచ్చిన వాళ్ళందరికీ కూడా H1B visa రాకపోవచ్చు. 2024లో 7,58,994 మందిలో 1,88,400 మందికి మాత్రమే H1B వీసాకి అప్లై చేసుకోవడానికి అర్హత ఉంది అని చెప్పి ప్రభుత్వం తేల్చింది.
ఈ 1,88,400 మందిలో కూడా 65 నుంచి 85 వేల మందికి మాత్రమే లాటరీ ద్వారా H1B visa దక్కడానికి అవకాశం ఉంది. ఇప్పుడు దీని మీద కూడా ట్రంప్ మద్దతుదారులైన అమెరికన్లు వ్యతిరేకత చూపిస్తున్నారు. అమెరికాలో ఉన్నత చదువులు పూర్తయిన తర్వాత దేశం నుంచి వెళ్ళిపోయే విధంగా అధ్యక్షుడు చట్టాలు చేయాలి అనే డిమాండ్ ట్రంప్ మద్దతుదారుల్లో బాగా ఉంది. ఇటువంటి నిర్ణయం తీసుకుంటే అమెరికా ఆర్థిక వ్యవస్థ మీద కూడా వ్యతిరేక ప్రభావం పడుతుందని చెప్పి ట్రంప్ సలహాదారులైన ఇలాన్ మస్క్ లాంటి వాళ్ళు హెచ్చరిస్తున్నారు. కానీ మొత్తం మీద OPT వీసాలకు సంబంధించి కూడా ప్రస్తుతానికి అనిశ్చితి నెలకొని ఉంది. OPT వీసాల మీద కూడా పరిమితులు విధిస్తే భారత్ నుంచి వెళ్ళే విద్యార్థుల సంఖ్య భవిష్యత్తులో గణనీయంగా తగ్గే అవకాశం ఉంది. ట్రంప్ తాజాగా తీసుకొచ్చిన మరొక చట్టం ఇండియన్స్ మీద తీవ్ర ప్రభావం చూపబోతోంది. పుట్టుక ద్వారా వచ్చేటువంటి పౌరసత్వం, బర్త్ రైట్ సిటిజన్షిప్ అంటారు. దాని మీద పరిమితులు విధిస్తూ ట్రంప్ ఇప్పటికే ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇచ్చాడు. ఈ ఆర్డర్ ఇండియన్స్ మీద తీవ్ర ప్రభావం చూపబోతోంది. దేశంలోకి అక్రమంగా వలస వచ్చిన వారికే ట్రంప్ ఆదేశాలు వర్తిస్తాయని చెప్పి మొదట్లో భావించారు. కానీ రకరకాల వీసాల మీద చట్టబద్ధంగా అమెరికాలో నివసిస్తున్న వాళ్ళ పిల్లలకు కూడా పుట్టుకతో పౌరసత్వం రాకుండా ట్రంప్ ఆదేశాలు నిరోధిస్తాయని చెప్పి ఇప్పుడు అందరికీ అర్థమైంది. ఇది అమెరికాలో ఉద్యోగాలు చేసుకుంటున్న భారతీయుల మీద తీవ్ర ప్రభావం చూపుతుంది. ఎందుకంటే రకరకాల వీసాల మీద, ముఖ్యంగా H1B వీసాల మీద ఉండే వాళ్ళ పిల్లలు అమెరికాలో పుట్టినా కూడా వాళ్ళకి గతంలో లాగా ఆటోమేటిక్గా పౌరసత్వం రాదు. తల్లి గనుక చట్టబద్ధంగా కానీ తాత్కాలికంగా మాత్రమే అమెరికాలో ఉంటున్నా, అంటే స్టూడెంట్ వీసా మీద కానీ, వర్క్ వీసా మీద కానీ, టూరిస్ట్ వీసా మీద కానీ తల్లి అక్కడ ఉంటుంటే వాళ్ళ పిల్లలకి బర్త్ రైట్ సిటిజన్షిప్ రాదు అని చెప్పి ట్రంప్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ చెప్తోంది. భారతీయుల్లో ఎక్కువ మంది H1B visa మీద అమెరికాలో పనిచేస్తున్నారు. H1B visa మీద ఉన్నవాళ్ళు వాళ్ళ డిపెండెంట్స్, అంటే భార్య ఉద్యోగం చేస్తే భర్త, భర్త ఉద్యోగం చేస్తే భార్య, అలాగే వాళ్ళ పిల్లలు, వీళ్ళంతా కలిసి దాదాపు 12 లక్షల మంది అమెరికాలో ఉంటారని చెప్పి అంచనా. ఇప్పుడు వీళ్ళకి అక్కడ పుట్టే పిల్లలకి గతంలో లాగా ఆటోమేటిక్గా పౌరసత్వం రాదు. దీనివల్ల అక్కడే పుట్టి పెరిగిన ఇటువంటి పిల్లలు అమెరికన్లు కారు. ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయం లక్షలాది భారతీయుల మీద తీవ్ర ప్రభావం చూపబోతోంది. ప్రస్తుతానికి అమెరికన్ కోర్టు ఈ నిర్ణయాన్ని తాత్కాలికంగా నిలిపేసినా భారతీయుల్లో ఆందోళన తగ్గలేదు. కొత్త అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ H1B వీసాల విషయంలో కూడా నిబంధనల్ని కఠినతరం చేస్తారని చెప్పి వార్తలు వస్తున్నాయి. అమెరికన్ కంపెనీల్లో పనిచేయడానికి విదేశీయులను తీసుకోవడానికి H1B visa వీలు కల్పిస్తుంది. చాలా కాలంగా ఈ H1B వీసాల్లో సింహభాగాన్ని ఇండియన్సే పొందుతున్నారు. తాజా లెక్కల ప్రకారం అమెరికా ఇచ్చే H1B వీసాల్లో 78% ఇండియన్స్కే వెళుతున్నాయి. దీన్ని బట్టి H1B వీసాలు భారతీయులకి ఎంత ముఖ్యమో అర్థం చేసుకోవచ్చు. విదేశీయుల్ని, మరి ముఖ్యంగా ఇండియన్స్ని తక్కువ జీతాలకు పెట్టుకోవడం కోసం చాలా కంపెనీలు స్థానికులకి అంటే అమెరికన్లకి ఉద్యోగాలు ఇవ్వడం లేదు అనే ఆగ్రహం అమెరికాలో ముఖ్యంగా దిగువ తరగతిలో రోజు రోజుకి పెరుగుతోంది. ట్రంప్ ఈ ట్రెండ్ని అరికడతాడని చెప్పి చాలామంది అమెరికన్లు ఆశిస్తున్నారు. ఈ నేపథ్యంలో H1B వీసాల విషయంలో కూడా ట్రంప్ ప్రభుత్వం నిబంధనల్ని మరింత కఠినతరం చేస్తుంది అని భావిస్తున్నారు. ప్రపంచంలో అన్ని దేశాల నుంచి సమర్థుల్ని అమెరికాకు ఆకర్షించాల్సిన అవసరం ఉంది అన్న అభిప్రాయాన్ని ట్రంప్ వ్యక్తం చేసినా కూడా గతంలో లాగా అమెరికా కొత్త ప్రభుత్వం లిబరల్గా జారీ చేయబోదు అని చెప్పి పరిశీలకులు భావిస్తున్నారు. మరికొన్ని రోజులైతే కానీ ఈ విషయంలో మరింత స్పష్టత రాదు. అమెరికా పంపిస్తే తమ పిల్లల భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుంది అని భావించే తల్లిదండ్రుల సంఖ్య తెలుగునాట ఇటీవల కాలంలో బాగా పెరిగిన మాట వాస్తవం. కొన్ని లక్షల మంది దిగువ మధ్యతరగతి, మధ్యతరగతి కుటుంబాలు పిల్లల్ని అమెరికాకు పంపడం ద్వారా పేదరికం నుంచి బయటపడిన మాట కూడా వాస్తవం. అయితే అమెరికా స్వర్గసీమ, కలల సీమ అనే భావన ఇక ఎంతో కాలం నిలిచే అవకాశం లేదు. ట్రంప్ అధికారంలో ఉండే ఈ 4 ఏళ్లలో అమెరికా వెళ్ళడానికి నిబంధనలు రోజు రోజుకి కఠినతరం అవుతాయి. అందువల్ల అమెరికాలో చదువుకోవడానికి, ఉద్యోగం తెచ్చుకోవడానికి, పౌరసత్వం పొందడానికి ముందు ముందు పరిస్థితులు గడ్డుగా మారతాయి. నిజానికి ప్రపంచంలో అన్ని దేశాల్లో ఇంక్లూడింగ్ ఇండియా ఇటువంటి నిబంధనలు ఉన్నాయి. అయితే అమెరికాని ఒక వలస దేశంగా చూడడం అలవాటు కావడం వల్ల ఈ కొత్త వాతావరణం ఇండియన్లతో సహా మిగతా అన్ని దేశాల్లో వాళ్ళకి మింగుడు పడ్డంలా. కానీ ఇప్పటికైతే డాలర్ డ్రీమ్స్కి ఒక బ్రేక్ పడినట్టే.